దుర్గంలో RMP క్లినిక్ సీజ్ చేసిన DMHO ఈ భ్రమరాంబికాదేవి. RMP వైద్యం వికటించి నిన్న క్లినిక్లో కన్నుమూసిన చిన్నారి అనుశ్రీ. చిన్నారి మృతిపై విచారణ చేపట్టిన జిల్లా వైద్య ఆరోగ్య శాఖాధికారిని. అనంతపురం జిల్లా RAYADURGAM పట్టణంలోని మూసా RMP క్లినిక్ను DMHO ఈ భ్రమరాంబికాదేవి శనివారం సీజ్ చేశారు. RMP వైద్యులకు సోకాజు నోటీసులు జారీ చేశారు. ఈ నెల 27 తేదీన శుక్రవారం మూసా క్లినిక్లో వైద్యం వికటించి గుమ్మగట్ట మండలం గలగల గ్రామానికి చెందిన అనుశ్రీ 3 సంవత్సరాల చిన్న మృతి చెందింది. ఈ విషయమై కుటుంబ సభ్యులు, బంధువులు, ప్రజా సంఘాల నాయకులు ఆందోళన నిర్వహించారు. చిన్న మృతిపై మీడియా, పత్రికల్లో పెద్ద ఎత్తున ప్రచార వార్తలు అయ్యాయి. దీంతో జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారిని RMP క్లినిక్లో సీజ్ చేసి వారిపై చర్యలు ఉపక్రమించారు. ఈ విషయమై DMHO ఈ బి దేవి మీడియాతో మాట్లాడారు. RMP క్లినిక్లో జ్వరం రావడంతో చికిత్స కోసం వెళ్లిన చిన్నారి అనుశ్రీకి RMPలు గ్లూకోజ్ బాటిల్తో పాటు సూది వేసి వైద్యం అందించారు. దీంతో చిన్నారి అక్కడికక్కడే మృతి చెందింది. RMP వైద్యులు గమనించి బల్లాలకు తీసుకెళ్లాలని సూచించారు. కుటుంబ సభ్యులు స్థానిక ప్రభుత్వ కమ్యూనిటీ వైద్యశాలకు తీసుకెళ్లారు. ప్రభుత్వ వైద్యులు పరీక్షించి అప్పటికే చిన్నారి మృతి చెందినట్లు ధృవీకరించారు. దీంతో కుటుంబ సభ్యులు, బంధువులు బోర్న విలపించారు. చిన్నారి మృతి చెందిన విషయాన్ని తెలుసుకున్న DMHO ఈ బి దేవి అధికారులతో కలిసి RMP క్లినిక్ సీజ్ చేశారు. 15 రోజుల వ్యవధిలో RAYADURGAM పట్టణంలో RMP వైద్యుల వైద్యం వికటించి ఇద్దరు మృతి చెందినప్పుడు ప్రజలు తీవ్ర భయాందోళనకు గురవుతున్నారు. చిన్న మృతిపై జిల్లా వైద్య శాఖ అధికారులు చర్యలు తీసుకో ప్రజలు కోరుతున్నారు.
క్లినిక్ అని RMP క్లినిక్లో 3 years పాప IV fluid పెట్టడం వల్ల డెత్ అయింది అనేది మీడియా ద్వారా చూడటం జరిగిందండి. వాళ్ళ పేరెంట్స్ అయితే మాకు ఆఫీస్ కానీ ఎక్కడ కంప్లైంట్స్ ఇవ్వలేదు. మాకు టీవీలో, పేపర్లో, న్యూస్లో చూసాము. మా టీం మొత్తము డెమో టీము, DM&HO మా వర్క్లో ఇది భాగం కాబట్టి వచ్చి విజిట్ చేయటం జరిగింది. ఇంతకుముందు కూడా RAYADURGAMలో నేను అన్ని క్లినిక్లు విజిట్ చేశాను. ఆర్ఎంపీలకి సూచనలు, సలహాలు ఇచ్చాను. ఇది చేయాలి, ఇది చేయకూడదు అని కూడా చెప్పడం జరిగింది. ఇది కూడా చూశాను. అప్పుడు ఇల్లు మాత్రమే అమ్మా, ఇది క్లినిక్ కాదు అని చెప్పి నాకు బల్లలు అవి చూపించారు. నేను సీజ్ చేయాలని కూడా చూశాను. అప్పుడు హౌస్ మేడం అన్నారు, వేరే దారి లేదు, పిల్లలు చిన్న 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 చంటి బిడ్డల్ని ఒక కుటుంబ సభ్యులు ఒక 10 మందిని చూపించారు. సరే ఇది హౌస్ అనుకొని వెళ్ళిపోయాను. కానీ నిన్న న్యూస్లో ఇక్కడ బేబీ చనిపోయింది అనే ఫోటోలు, వీడియో అన్నీ చూసి వచ్చి వెరిఫై చేశాను. ఆ వెరిఫికేషన్లో ఈ ఫస్ట్ రూమ్ని వాళ్ళు క్లినిక్గా వాడుతున్నట్టు ఆ విజువల్స్లో దాన్ని బట్టి అది నిర్ధారించుకొని మేము మా టీం కూడా ఈ ఫస్ట్ రూమ్ని సీజ్ చేసి వెళ్తున్నామండి.
మేడం, ఇప్పటి వరకు చాలా సీజ్ చేస్తున్నారు, అయినా వాళ్ళు ఓపెన్ చేసుకుంటున్నారు కదా, అంటే
నేను ఓపెన్ చేయలేదు, నేను పర్మిషన్ ఇవ్వలేదండి.
మరి ఎట్లా అన్ని
RAYADURGAM టౌన్లో లాస్ట్ మంత్ ఒకటి, 2 మంత్స్ ఒకటి ముందు కూడా చేశాను. ఇంతవరకు నేను పర్మిషన్ ఇవ్వలే, వాళ్ళు ఓపెన్ చేయలే.
ఓపెన్?
మేడం, మీ విధులకు ఆటంకం కలిగించారా మేడం ఇప్పుడు ఎవరైనా మిమ్మల్ని?
లేదండి, అంటే ఎవరు నాకేం నా డ్యూటీకి కానీ మా స్టాఫ్కి ఎవరు ఆటంకం కలిగించలేదు. కాకపోతే మేము యాజ్ పర్ మొత్తము లైన్ డిపార్ట్మెంట్స్ అందరినీ కూడా హెల్ప్ తీసుకుంటాము. అందులో మున్సిపల్ కమిషనర్కి కూడా చెప్తాము, వాళ్ళ సలహా కూడా తీసుకుంటాము. రెవెన్యూ డిపార్ట్మెంట్ ఇది కూడా తీసుకుంటాము, అట్లే పోలీస్ డిపార్ట్మెంట్ ఇది కూడా తీసుకుంటాము. కాబట్టి పోలీస్ డిపార్ట్మెంట్ నిన్న కేసు జరిగింది కాబట్టి దానికి పంచనామా చేశారా లేదా అని అడిగాను. చేశాం మేడం అని ఫైల్ ఎత్తుకొని వచ్చారు. ఎస్ఐ గారిని, సిఐ గారిని అడగటం జరిగింది. నేను గంటలో వస్తానమ్మా, మా ఎస్ఐ వస్తానని పంపించారు. ఆయన సమక్షంలోనే సీజ్ చేశానండి. కూడా దాన్ని ఇచ్చాను. ఇప్పుడు మూడోసారి వచ్చాను.
మీరు ఎన్ని క్లినిక్లు తనిఖీ చేశారు మేడం? డైరెక్ట్గా ఒక్క చోట మీటింగ్ కాకుండా ఎన్ని క్లినిక్లు తనిఖీ చేశారు RAYADURGAM నియోజకవర్గంలో?
రొటీన్గా చేసుకుంటూ వెళ్తున్నానండి.
క్లినిక్లు తనిఖీ చేసింటే సెలైన్ ఎట్లా ఎక్కిస్తారు, వాళ్ళు మెడికల్ స్టోర్ ఎట్లా మెయింటైన్ చేస్తారు, స్టెరాయిడ్లు ఎట్లా ఇస్తారు, యాంటీబయాటిక్లు విచ్చలవిడిగా ఎట్లా ఇస్తారు
జిల్లా మొత్తం కదండి నేను అధికారిని, రొటీన్గా చేసుకుంటూ వస్తున్నాను.
మేడం? అంటే RAYADURGAM నియోజకవర్గంలో 3 నెలల్లో 3 జరిగినాయి కాబట్టి మేము అడుగుతున్నాం మేడం. జిల్లా మొత్తంగా మేము మొత్తానికి అధికారే మీరు.
అవును
మేడం, ఇది ఇప్పుడు
అవును, ఒకటి ఇంజక్షన్ వేశారు, అది సెప్టిక్ అయి డెత్ అయింది, దాన్ని సీజ్ చేస్తాము, ఇంకా ఓపెన్ చేయలేదండి. అప్పుడు వచ్చాను నేను. తర్వాత రెండో కేసు వచ్చి సోకాజ్ నోటీస్ ఇచ్చాము. మూడోది ఇప్పుడు ఇది సీజ్ చేస్తాను.
ఇప్పుడు భూప సముద్రంలో సీజ్ చేశారని మీరు అంటున్నారు మేడం.
అవును,
దాని వెనకనే మెడికల్ స్టోర్ ఉంది, దాని వెనకనే క్లినిక్ కూడా ఉంది. ఇప్పుడు ప్రస్తుతానికి దాన్ని సీజ్ చేసింది వదిలిపెట్టి దాని వెనకనే మెడికల్ స్టోర్, దాని వెనకనే క్లినిక్.
ఇప్పుడు వెరిఫై చేస్తానండి వెళ్ళి నేను.
మీరు మీ వాళ్ళు కానీ అధికారులు కానీ, మీరు ఇక్కడ అధికారులు లోకల్ అధికారులు కానీ తనిఖీలు చేస్తున్నారో లేదో తెలియదు మాకు.
నాకు లోకల్ అధికారులను తనిఖీ చేయమని ఇన్స్ట్రక్షన్ ఇచ్చానండి నేను.
మేడం, ఇప్పుడు మీరు తనిఖీ చేసినప్పుడు వాళ్ళ దగ్గర కనీసం RMP certificate అయినా ఉన్నాయా?
RMP certificate కాదు, ఇల్లు చూపిస్తున్నారు వాళ్ళు ఫస్ట్.
అతను డాక్టర్ అని వైద్యం చేశారు, అతనే కాదు మేము మా కుటుంబ సభ్యులు ముగ్గురు డాక్టర్లు
నలుగురు చేస్తున్నారు.
అదేనండి, నేను ఇప్పుడు సోకాజ్ నోటీస్ ఇచ్చాను, నాకు ఇల్లు చూపించారు వాళ్ళు.
ఉన్నామన్నారు.
6 నెలల ముందు వచ్చినప్పుడు కూడా హౌసే చూపించారు. హౌస్ పిల్లలు అంతా ఉన్నారు, ఏమి ఇక్కడ ట్రీట్మెంట్ జరిగే పరికరాలు నాకు దొరకలే, నేను వెళ్ళిపోయాను. ఇప్పుడు కూడా ఇల్లు చూపించారు. కాకపోతే విజువల్స్లో ఈ ప్లేస్లో బేబీకి సెలైన్ పెట్టినట్టు విజువల్స్ ఉన్నాయి కాబట్టి నేను దీన్ని సీజ్ చేసి వాళ్ళకి సోకాజ్ ఇచ్చి సోకాజ్కి ఆన్సర్ ఇచ్చినాక వెరిఫికేషన్ చేస్తాను.
కాదు మేడం, ఇప్పుడు RMP doctors RMPగా ఉన్న సర్టిఫికెట్లు అయినా వాళ్ళు ఉన్నాయా మీకు?
అదేనండి, సోకాజ్ ఇచ్చాను, వాళ్ళు ఏం రాస్తారు రాయనండి, వచ్చి వెరిఫికేషన్ చేస్తాను.